ఎన్ని రంగుల జ్ఞాపకాలు, ఎన్నో హంగుల జ్ఞాపకాలు,
తడిసిన ఆ జ్ఞాపకాలు, మెరిసిన ఆ జ్ఞాపకాలు,
మాట్లాడిన జ్ఞాపకాలు, పోట్లాడిన జ్ఞాపకాలు, శృతి మారిన జ్ఞాపకాలు, పొలమారిన జ్ఞాపకాలు.
ఆ ఏ ఆ
ఆ
ఆ.
ఆ.
పడతా లేస్తా ఆయన దగ్గరికి వెళ్ళి గుర్తొచ్చినవి, అప్పటికప్పుడు అనిపించినవి, కంగారు కంగారుగా నోటుకొచ్చినవి చెప్పేశాను. అంతా విన్నాయన స్వరాలు పక్షుల అరుపుల్లోనే కాదు, మనుషుల ఏడుపులోను చంటి పిల్లల కేకలోనూ కూడా ఉంటాయి, రాగాలు కూడా అంతే అని ఆయన అంటుంటే మాట్లాడకుండా ఆయన్నే చూస్తున్నాను. ఫస్ట్ సాంగ్ సిచ్యువేషన్ ఏంటి అన్నారు. మొట్టమొదటిసారి ఆ అడవిలోకి వచ్చిన కథానాయక హేమ ఆ పక్షుల మధ్య కలదిరుగుతా పాడుతా ఉంటే ఫ్లూటు, వీణ, వైలన్ లాంటి ఇన్స్ట్రుమెంట్స్ నుంచి ఆ పక్షుల అరుపులు, కోతలు, కేకలు అవే వినిపిస్తాయి. అంటే ఆ ఇన్స్ట్రుమెంట్స్ నుంచి సంగీతం కాకుండా ఈ బర్డ్ సౌండ్ ఎఫెక్ట్స్ ఇవే ఉంటాయి. అయితే మ్యూజియంస్ లో ఇద్దరు ముగ్గురు ముసుగు మనుషులు ఆ అమ్మాయిని ఫాలో అవుతూనే ఉంటారు. అదంతా ఒక హారర్ మ్యూజిక్ కావాలి అక్కడ అన్నాను. ఇదంతా అమ్మాయి ఇమాజినేషన్. పాట పల్లవి చరణాలకు కావాలా, రకరకాల రాగాల్లో బిట్లు బిట్లుగా చేద్దామా, ఎలా చేసినా పర్లేదు, సన్నివేశం ఇది అన్నాను లేదో అర నిమిషం కూడా ఆలోచించకుండా కంపోజ్ చేయడం మొదలెట్టేశారు. పాట తర్వాత పాట చాలా ఫాస్ట్ గా అయిపోతుంది. ట్యూనింగ్ అంతా అయిపోయిన తర్వాత మర్నాడు మధుర మీనాక్షి గుడికి, వాళ్ళ సొంతూరైన అన్నయ్యపురం విలేజ్ కి వెళ్లి తిరిగి బయలుదేరాం. రోజులు గడుస్తున్నాయి. ఇందిరాగాంధీని చంపేశారు. తుఫాన్. నగరంలో నిద్రగన్నే చెట్లు, పాతకాలం భవనాలు కూలిపోతున్నాయి. వాహిని స్టూడియో ముందు పెరిగిన ఆ నీటి వరదలో జనం కొట్టుకుపోతున్నారు. కొన్నాళ్ల పాటు షూటింగ్లకి అది సెలవంట. దాంతో రాత్రి పగలు ఆఫీసులోనే ఉండిపోతున్న నేను ఆ లోయలో వదిలేసిన స్క్రిప్టే గుర్తు చేసుకుంటా తిరిగి రాసే ప్రయత్నం చేస్తున్నాను. ఇంటర్వెల్ సీన్ తప్ప మిగతా ఏమీ సరిగా గుర్తు రావట్లేదు. చిన్నప్పుడు అన్నీ గుర్తుకొస్తున్నాయి కానీ నిన్న మొన్న అనుకున్నవి ఏమీ గుర్తుకు రావట్లేదు. ఏంటి మెమరీ అర్థం కావట్లా. బహుశా నేను ఆ అరకులో నిద్ర పట్టకుండా కిక్కివ్వడానికి వేసుకున్న ఆ డెక్సిడ్రిన్ త్రీ ప్లస్ మాత్రల రియాక్షన్ నిజంగా అదే. లేకపోతే రాసింది అరాకొరగా గుర్తు రావాలి కదా. పెరిగిపోతున్న తుఫాను, కరెంట్ తీసేయడంతో చీకటైపోయిన ఆఫీసులో నేను ఆఫీస్ బాయ్ రమణ మట్టుకే ఉంటున్నాను. వాడిచిన టీ తాగుతా సిగరెట్ వెలిగించి ఆఫీస్ అంతా కలదిరుగుతున్నాను. తెరిచిన కిటికీ అద్దాలు కొట్టుకుంటా ఉంటే హోరుగారి లోపలికి వస్తుంటే
రాస్తున్న ఈ క్రైమ్ స్క్రిప్ట్కి ఏమాత్రం సంబంధం లేని ఆర్ఎస్ సుదర్శన్ గారి మళ్ళీ వసంతం, అల్లం శేషగిరిరావు గారి కథలు, వసుంధర గారి దేవకన్య నవల, తారాశంకర్ బెనర్జీ జలసాగర్, కప్పగంతుల సత్యనారాయణ గారి తెల్లవారుజాము పాఠాలు కథ, ఇవన్నీ గుర్తుకొస్తున్నాయి.
ఆ కథ చదువుతున్నప్పుడే అనిపించింది ఈ సినిమా కథలో పులిరాజు భార్య వేషానికి ఆ పులుసు వైవిజయని పెడదామని. అసలు ఆ పులిరాజు వేషానికి ఎవరు? రావు గోపాలరావు గారు అయితే చాలా బాగుంటుంది కదా. ఆర్టిస్టులు సర్లే, ముందు స్క్రిప్ట్ వాళ్ళ ఊరి నుంచి ఫోన్ చేసిన ప్రొడ్యూసర్ ప్రసాద్ గారు వచ్చే నెల చివరి వారం నుంచి హీరో కార్తిక్ డేట్స్ మనకు దొరకవచ్చు, ఇళయరాజా గారి డేట్స్ ట్రై చేయండి, సాంగులు రికార్డ్ చేయాలి కదా అనేసి డిస్కనెక్ట్ చేశారు. ఇంకెలాంటి డైవర్షన్ పెట్టుకోకుండా స్క్రిప్ట్ మీద ఉండాలి. రాసుకుంటూ పోతున్న నేను అదొక సినిమా రచనలా కాకుండా వెనకడికి వచ్చిన బిడితెర నవల్లా రాయడం మొదలుపెట్టాను. అలా మొదలెట్టిన నేను చాలా తక్కువ టైంలో రాయడం పూర్తి చేశాను. ప్రొడ్యూసర్ గారి ద్వారా కొత్తగా వచ్చిన అసిస్టెంట్ డైరెక్టర్ సుధాకర్ తో ఫెయిర్ డ్రాఫ్ట్ రాయించి బైండ్ చేయించాక ఒకసారి ఆఫీస్కి రమ్మట విజయభాస్కర్ రెడ్డికి కబురు చేశాను. వచ్చిన భాస్కర్, ఏంటి vamsy ఏంటి సంగతి అన్నాడు. చదువు అంట బైండ్ చేసిన స్క్రిప్ట్ ఆ భాస్కర్కి ఇచ్చాను. చాలా తక్కువ టైంలో చదవడం పూర్తి చేసిన అతను ఆ పొద్దుటే దిగిన ప్రొడ్యూసర్కి ఇచ్చాడు. నవలలు చదవడం బాగా అలవాటైన నిర్మాత కామినేని ప్రసాద్ గారు వెంటనే చదివేశారు. ఎలాగుందో నాకేం చెప్పాల. ఆ రాత్రి మందేస్తా భాస్కర్ తో మాట్లాడుతుంటే ఆ గది దాటుకుంటా వెళ్తున్న నాకు వినిపిస్తున్నాయి మాటలు. నా చిన్నప్పుడు చదివిన కొమ్మూరు సాంబశివరావు గారి డిటెక్టివ్ నవల్ లాగా ఉందండి స్క్రిప్ట్ అని ప్రసాద్ గారు అంటుంటే, అవును సస్పెన్స్ చివరిదాకా మెయింటైన్ అయింది అంటున్నాడు భాస్కర్. డైరెక్టర్ పగబట్టాడు అనుకుంటాను, అసలు ఆ sitara కథకి దీనికి పోలికే లేదు అన్నాడు ప్రసాద్ గారు. మన్నాడు ఆఫీస్కి వచ్చిన ఎంబీ రవికి ఇస్తే అతని అభిప్రాయం కూడా ఇదే. అప్పుడే అక్కడికి వచ్చిన విజయభాస్కర్ రెడ్డి కేకింగ్ తో మ్యాజిక్లు చేయొచ్చు కదా, ఏమిలే స్క్రిప్ట్ చదువుతుంటే అలా అనిపిస్తుంది, అందులోకి ఇళయరాజా మ్యూజిక్ అన్నాడు. ప్రసాద్ స్టూడియోలో కొత్తగా కట్టిన డీలక్స్ థియేటర్ లో ఈ అన్వేషణ మొదటి సాంగ్ రికార్డింగ్ ముహూర్తం. పాడడానికి బాలుగారు ఊళ్ళో లేరు, అమెరికా వెళ్ళారు. ముహూర్తం సాంగ్ ట్రాక్ తీస్తే బాగోదు కదా అన్నాడు ఇన్ఛార్జ్ కళ్యాణ్. ఇదే మాట ఇళయరాజా గారితో అంటే ఇలాంటి సెంటిమెంట్లు పెట్టుకుంటే పనులు అవ్వవు కదా అన్నారు. నిజమే, లక్కీగా దొరికిన ఈ డేట్లు ఇప్పుడు కానీ పోతే మళ్ళీ ఎప్పుడు దొరుకుతాయో అనిపించి ఆ ముహూర్తం నాడే ట్రాక్ తీసాక వేటూరు గారు రాసిన ఆ సాహిత్యం చదువుకుని షూరికి సింగ్ చేస్తా నాలో నేనే పాడుకోవడం మొదలెట్టాను. ఆ నెల కాదు, తర్వాత ఇంకో రెండు నెలల తర్వాత దొరికిన హీరో కార్తీక్ డేట్లు. ఎప్పుడో అమెరికా నుంచి వచ్చిన బాలు గారు వేరే బిజీ. ఏ థియేటర్లో చూసినా ఆయన పాడాల్సిన ట్రాక్స్ కుప్పలు తప్పలుగా పడున్నాయి. వాటిని చూస్తా ఏ టెన్షన్ పడకుండా అందరినీ నవ్వుతా పలకరిస్తా మైక్ ముందుకు వెళ్తున్న బాలుగారు రాత్రి పగలనక పాడుతూనే ఉన్నారు. అలా మూడు నెలల తర్వాత నా పాట వాయిస్ మిక్సింగ్ అయింది.
కీరవాణి చిలకల కొలికిరు పాడవేమే.
వింటుంటే మళ్ళీ మళ్ళీ వినాలనిపించేలా ఉంది పాట. రాత్రిది వెంట పార్టీ చేసుకుంటున్నప్పుడు ఆ పాట కీరవాణి రాగంలో చేశాడు మ్యూజిక్ డైరెక్టర్ గారు. వేటూరి గారికి సంగీతం తెలియడం వల్ల పల్లవి ఫస్ట్ లైన్ ఆ రాగం పేరుతో మొదలెట్టారు అంటా భాస్కర్ అంటుంటే ప్రొడ్యూసర్లు అంతా వింటున్నారు. bhanupriya కి ఫోన్ చేసి నేను గ్లామర్ క్యారెక్టర్ అంటే ఏంటి అన్నాను. మళ్ళీ నాతో చెప్పించకపోతే మీకు తెలీదా అంది. నాకు తెలుసు, నువ్వు అన్నట్టు నీతో చెప్పించాలని చెప్పింది తను. ఎందుకు అడిగారు అంది. నేను చేస్తున్న ఈ సినిమాలో నీది గ్లామర్ క్యారెక్టర్ అన్నాను. అవునా, మొన్న సితార్లోలా మళ్ళీ ఫోటో సెషన్ గానీ ఉంటుందా అంది. ఉండదు కానీ ఒకసారి బయలుదేరి ఆఫీస్కి రా. సరే, అడ్రస్ మా అన్నయ్య గోపికి చెప్పండి అంది. నేను చెప్పడం, వాళ్ళు రావడం, తనతో మాట్లాడడం అవన్నీ జరిగాయి. కొన్నాళ్ళ తర్వాత ఆ వేళ నా దగ్గరకు వచ్చిన ఆంధ్రభూమి వీక్లీ ఎడిటర్ అయిన సి కనకాంబరరాజు గారు ఈ అన్వేషణ స్క్రిప్ట్ చూసి, సినిమా తీయకముందే వెండితెర నవల రాశారా, బాగుందండి, మీ సినిమా రిలీజ్ తర్వాత మా మంత్లీలో సప్లిమెంట్ గా వేసుకుంటారండి అంటే ఒక కాపీ పట్టుకెళ్ళిపోయారు. దాన్ని ఇంకోసారి చదివి నేను ఫస్ట్ అసిస్టెంట్ గా పనిచేస్తున్న మెహర్బాన్ పిలిచి ఈ నవల్ని సీల్ గా విడదీశాక యాక్షన్ డైలాగ్ సపరేట్ చేసి ఇంకా డైలాగ్ అంటూ ప్రత్యేకించి నేనేం రాయక్కర్లేదు అన్నాను. సరే అంటే అతను ఆ పనిలో పడ్డాడు. మూడు పాటలు రికార్డింగ్స్ అయిపోయినాయి. హీరో హీరోయిన్ తర్వాత రావు అన్న మెయిన్ క్యారెక్టర్ కి సత్యనారాయణ గారు, ఫారెస్ట్ ఆఫీసర్ జేమ్స్ కి శరత్ బాబు, అసలు హంతకుడు పాండుకి రాళ్లపల్లి అనుకున్నాక ప్రెసిడెంట్ పులిరాజుకి రావు గోపాలరావు గారి బదులుగా రోజు నా చుట్టూ కలదిరుగుతున్న కొత్త ఆర్టిస్ట్ మల్లికార్జునరావు ఇలా కాస్టింగ్ ఫిక్స్ అయ్యాక ఆ తలకోన ఫారెస్ట్ కి ముందొచ్చే నెరబైలు అన్న ఊళ్ళో క్యాంప్ పెట్టాం. టెలిఫోన్ సత్యనారాయణ సినిమాల్లో చిన్న చిన్న వేషాలు వేసి అయింది అదే ఊరు. పోస్ట్ మాస్టర్ అయిన వాళ్ళ అన్నయ్య మూర్తి గారు సాయం బోల్డంతా. అయితేనండి చీకటి పడకముందే వచ్చేయండి, అడవిలో పులి తిరుగుతుంది అంటే మాకు ఎప్పటికప్పుడు వార్నింగ్లు ఇస్తారు మూర్తి గారు. ఆ తలకోన ఫారెస్ట్ లోకి వెళ్ళడానికి ముందు ఒక ఖాళీ స్థలంలో సెట్ వేయాలి. ఆర్ట్ డైరెక్టర్ తోట తరణికి చెప్తే సినిమాలో ఈ ఇల్లు ఎవరిది అన్నాడు. సత్యనారాయణ గారిది అన్నాను. ఆయన క్యారెక్టర్ ఏంటి సినిమాలో? అడవిని చాలా గొప్పగా ప్రేమించే ఫారెస్ట్ కాంట్రాక్టర్. రెండు రోజుల పాటు ఆలోచించిన తరణి కొన్ని స్కెచ్లతో దిగాడు. ఆ కాటేజ్ లో ఫర్నిచరు అన్ని అడవిలో దొరికే ఆ రాముడితో చేసినవి. ఎక్కడా దేనికి చిత్రీపడడం గాని పాలిష్ చేయడం గాని జరగదు. ఆ స్కెచ్లను చూసిన నిర్మాత గారు చాలా బాగుంది అన్నారు. నాకు కూడా అన్నాడు రఘు. సజెషన్స్ ఏమైనా ఉంటే చెప్పు vamsy అన్నాడు తరణి. శివాలయం దాటితే మరి మొదలయ్యే ఆ తలకోన అడవిలో షూట్ మొదలైంది. అసలు అక్కడ వాతావరణం చూస్తుంటే మేము సినిమా షూటింగ్ వచ్చినట్టు లేదు, సందడే సందడి. షూట్ జరగనప్పుడు జరిగినప్పుడు నాతోనే ఉండేవాళ్ళు రఘు అసిస్టెంట్స్. నా కోసం పెట్టిన ఆ విలేజ్ జీప్ లో నాకంటే ముందెళ్ళి వాళ్ళు కూర్చుంటున్నారు. చీకటి పడక ముందే వచ్చేయాలి మరి. నైట్ ఎఫెక్ట్ లో సీన్లు ఉన్నాయి. అటు చూస్తే ఆ మూర్తి గారేమో పులి భయం పెడుతున్నాడు, ఏం అర్థం కావట్లా. అయితే అంతా లోకి అని పిలిచే రఘు రెండో అసిస్టెంట్ అయిన ఆ లోకేశ్వరరావు సీనియర్ యాక్టర్ రేలంగి వెంకటరావు గారి సొంత మేనల్లుడు. సీరియస్ గా చేస్తున్న పనిని సరదా పనిలా మార్చేయగలడు. అలాంటి కామెడీ లోకిగాడు రాత్రి మందేస్తే మట్టుకి మనిషి కాదు. ఆ వేళ మందు చాలా ఎక్కువ అవడంతో ఆ అడవిలో జంతువులా తయారయ్యాడు. పరికరాని ఫిలాసఫీ, అడ్డమైన చెత్త ఏదేదో మాట్లాడుతున్నాడు, నానా అల్లరి చేస్తున్నాడు. ఆ అడవిలో జంతువులు తయారయ్యాడు మొత్తానికి. ఇంకో అసిస్టెంట్ అయిన శివతో మాటా మాటా పెరిగి చాలా గొడవైంది. ఎవళ్ళు ఈ లోకిగాడికి సపోర్ట్ చేయడం లేదని చాలా కోపం వచ్చి తన బట్టలు బ్యాగ్ లో సర్దేసుకుని బయలుదేరినాడు, అడవిలోకి వెళ్ళిపోయాడు. అర్ధరాత్రికి అది తెలిసిన నేను ఆ టెలిఫోన్ సత్యనారాయణ గారు అన్నయ్య పోస్ట్ మాస్టర్ మూర్తి గారు అన్న మాటలు గుర్తు చేసుకున్నాను. ఏంటంటే అడవిలో పెద్ద పులి కల తిరుగుతుందని. ఈడు చూస్తే అడవిలోకి వెళ్ళాడు. ఏమవుద్దా అని ఒకటే టెన్షన్.